రెండు వేల పద్దెనిమిది నుంచి ఓనర్ కమ్ డ్రైవర్గా పనిచేస్తున్న స్వచ్ఛ భారత్ ఆటోలను కార్పొరేషన్లో విలీనం చేసుకోవాలని కార్మికులు గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ముందు ఆందోళన చేపట్టారు. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అరవై ఆరు డివిజన్లలో నూట అరవై మూడు స్వచ్ఛ ఆటోలు రెండు వేల పద్దెనిమిదిలో ప్రభుత్వం ఓనర్ కమ్ డ్రైవర్ విధానంతో ఒప్పందం కుదుర్చుకుంది. కానీ ఆటోల ఫైనాన్స్ పూర్తి అవగానే తమని విధుల నుంచి తొలగించే ప్రయత్నాలు చేస్తున్నారని, దీంతో నూట అరవై మూడు కుటుంబాలు రోడ్డున పడే ప్రమాదం ఉందని ప్రభుత్వం స్పందించి డ్రైవర్ కమ్ ఓనర్గా పనిచేస్తున్న స్వచ్ఛ ఆటో కార్మికులను ప్రభుత్వ కార్మికులుగా గుర్తించి వారికి అందుతున్న జీతభత్యాలు, అలవెన్స్ తమకి కూడా కేటాయించాలని స్వచ్ఛ ఆటో కార్మికులు డిమాండ్ చేస్తున్నారు.
అన్న, నా పేరు అజ్మీరా మోహన్ అన్న. నేను గత ఎనిమిది సంవత్సరాల నుంచి గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో స్వచ్ఛ ఆటో డ్రైవర్గా నేను ఉద్యోగం పనిచేస్తున్నానన్న. కానీ ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ దినం వరకు మాకు ఎలాంటి ఆరోగ్య భద్రత లేదు. కనీసం నేను ఉద్యోగం చేస్తున్నానని నా ఉద్యోగం నేను ఈ మున్సిపాలిటీలో పనిచేస్తున్నాను, ఎలాంటి నా అధికారం కూడా లేదు, ఆధారం నాకు ఎలాంటిది ఇది ఆధారం లేదు. కాకపోతే ఈరోజు ఆ రోజు మాకు అధికారులు ఏమని వెహికల్ ఇచ్చారంటే ఇంటింటికి మీరు అరవై రూపాయలు వసూలు చేసుకోండి, ఐదు సంవత్సరాల అగ్రిమెంట్ అని ఇప్పుడు చెప్తున్నారు. కానీ దాన్ని ఎనిమిది సంవత్సరాలుగా వాళ్ళు లాక్కొచ్చారు. గత రెండు సంవత్సరాలు రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిది ఇరవైలో రెండు సంవత్సరాలు ఉచితంగానే మాత్రం ఇంటింటికి సేవ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి అరవై రూపాయలు ఇవ్వాలని గ్రహించేటప్పటికి వాళ్ళు డ్రైవర్ వాళ్ళ ఇంటి ఓనర్స్ ఎవరు సహకరించలేదు. అయినప్పటికీ నా యొక్క భార్య మెడల గోపితాన్ని నేను నమ్ముకొని వాహనం తీసుకోవడం జరిగింది. దాన్ని మేము డీజిల్ పోసుకుంటూ దాన్ని మేము నడుపుకుంటూ మేము రోడ్డు మీద పడే పరిస్థితి ఉన్నదన్నప్పుడు ఆనాడు టీఆర్ఎస్ గవర్నమెంట్ గుండా ప్రకాష్ గారు ఉన్నప్పుడు ఏం చేశారంటే ఈ యొక్క గ్యార్బేజ్ బిల్లును మున్సిపాలిటీలో దాన్ని యాడ్ చేస్తూ వాళ్ళు వసూలు చేసుకొని మాకు కొంత ఏం చేశారంటే పదిహేను వేలుగా జీతం కేటాయించారు. ఆ యొక్క జీతాన్ని మాకు ఒక రెండు నెలలు గాను, మూడు నెలలు గాను, నాలుగు నెలలు గాను ఒకసారి ఇచ్చినప్పుడు దాన్ని కూడా మేము ఓర్చుకున్నాం. ఎందుకంటే మీకు ఏనాటికైనా న్యాయం జరుగుతుంది, న్యాయం జరుగుతుంది అని మమ్మల్ని మబ్బి మబ్బి చేస్తూ ఈ రోజు వరకు గుంజుకొచ్చి ఆ ఈఎంఐలు అయిపోయిన తర్వాత ఇప్పుడు మీతో పని అయిపోయింది బాబు, నూతనంగా ఇంకో రెండు వందల ఆటోలు తెచ్చుకుంటున్నాము, రెండు వందల యాభై మందిని ఇంక్రిమెంట్ చేసుకుంటున్నామని మమ్మల్ని గ్రహిస్తూ మమ్మల్ని మబ్బి చేస్తున్నారు. మూడు నెలలు అగ్రిమెంట్ చేశాము, ఆ మూడు నెలల మీకు న్యాయం జరుగుతుంది అంటే ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల నుంచి మా కష్టాన్ని దోసుకొని ఈ రోజు మూడు నెలల న్యాయం ఏం జరుగుతుందని మేము ఎంహెచ్ఓ గారిని, మేయర్ గారిని, కమిషనర్ గారిని, ప్రతి ఒక్క అధికారిని మేము క్వశ్చన్ వేస్తున్నాం. ఎందుకనంటే మాతో మీకు పని లేదు అని అంటే మమ్మల్ని పంపించేస్తే ఇక్కడ నుంచి తీసుకుపోయిన వాహనాలు మళ్ళీ ఇక్కడికే వచ్చాము మేము, మీ వాహనాలు మీరు తీసుకొని మాకు ఏం లెక్క వస్తుందో మాకు ఇచ్చేస్తే వెళ్ళిపోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. మా ప్రాణాలకు తెగించి ప్రజల ప్రాణాలను కాపాడాల్సిన అవసరం మాకు లేదు. ఎందుకంటే కరోనాల సైతం ఫస్ట్ వేల సెకండ్ వేల ఎవరు పని చేయలేదు. లక్షల జీతాలు తీసుకున్న వాళ్ళు ఇంట్లోంటే గత ఓన్లీ పదిహేను వేల రూపాయలకే మేము ప్రాణాల సైతం లెక్క చేస్తే ముగ్గురు డ్రైవర్లు చనిపోతే వాళ్ళు అనాథ శవాలుగా కుక్కలుగా పడేసారు. ఇదే గ్రేటర్ మున్సిపాలిటీ వారికి ఒక రూపాయి ఇవ్వడం కాదు కదా, మరి కుటుంబానికి ఎలాంటి ఆధారం లేకుండా ఈ రోజు వాళ్ళ భార్య పిల్లలు రోడ్డు మీద అడక తినే పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళు. కానీ మా ప్రాణాలు కూడా ఆ స్థితికి రాకుండా ఉండాలని మేము రోడ్డు ఎక్కాము శాంతియుతంగానే.
అధికారుల దృష్టికి మేము ఏందే తీసుకెళ్తున్నామంటే, మాతో మీకు పని ఉంటే మాకు ఉద్యోగ భద్రత కల్పించండి, మాతో మీకు పని లేకపోతే మా వాహనాలు మీరు తీసుకొని మీరు ఇచ్చిన వాహనాలు మీరే తీసేసుకొని మాకు ఏం లెక్క వస్తుందో మా డబ్బులు ఏమని మాకు క్లియర్ చేస్తే మేము వెళ్ళిపోతాము. ఇదే బ్యాంకు లోను మా పేరు మీద ఇచ్చి వీళ్ళు డిఫాల్ట్గా వీళ్ళు కట్టకుండా రేపు నేను పోయి ఇప్పుడు నేను ఎస్టీ కాదు, నేను ఒక లంబాడి కులస్తుని చెందినవాడను. రేపు నేను బ్యాంకులో లోన్ పెట్టుకుంటే నాకు బ్యాంకు కూడా ఇప్పుడు లోన్లు ఇచ్చే పరిస్థితి లేడు. నేను ఎలా బతకాలి? నా కుటుంబము, నేను, నా భార్య పిల్లలు రోడ్డు మీద పడే పరిస్థితికి వచ్చింది. ఇదే మున్సిపాలిటీ నన్ను మొత్తం ఆగం చేసింది. నా బతుకు నేను బతికేది ఉంటే నేను ఎక్కడో బతికేవాడిని. నా కష్టాన్ని, నా రక్తాన్ని వీళ్ళు పీల్చుకొని తాగి ఎనిమిది సంవత్సరాల నుంచి నన్ను వాడుకొని ఈరోజు నీతో నాకు పని లేదని అంత ఈజీగా చెప్తున్న ఈ అధికారులు వీళ్ళు మమ్మల్ని స్పందించాలని ఐఏఎస్ కలెక్టర్ కలెక్టర్ అయినా కానీ, ఐఏఎస్ కానీ, మేయర్ గారు కూడా కానీ, ఎంహెచ్ఓ గారు కూడా మా యొక్క బాధను స్పందించి మమ్మల్ని ఎలా ఏ దృష్టికి మమ్మల్ని ఏ స్థానానికి తీసుకెళ్తారో వాళ్ళు వచ్చి చెప్పే వరకు మా యొక్క నిరసన తెలుపుతూనే ఉంటామని ఇక్కడ నుంచి మేము కదిలే పరిస్థితి లేదు. ప్రజలు కూడా మాకు సహకరించాలని చేతులెత్తి మీ అందరికీ దండం పెడుతున్నాం. మేయర్ కానీ, కమిషనర్ కానీ, ఎంహెచ్ఓ కానీ ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం.